ఏం చెప్పాను పోతే చనిపోయే వరకు మాగడ్ అంటే అందరికీ రెస్పెక్ట్ ఆయన అట్టగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు అలాగే ఒక మిస్త్రీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వాళ్ళే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడానికి కోసమంటున్నాడు ఫోన్ ఇవ్వటం పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊదిన రాకూడదు రాకూడదు ఫ్రెండ్స్ రాకూడదు రాకూడదు వస్తే ఏమవుద్దు ఏమవుద్దు తెలిస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏం ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు డబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని అయితే అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినగర్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత రాలేదు వాళ్ళు ఏ కారణం నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు వాళ్ళ అబ్బాయి అంటున్నారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు ఉన్నాడు రావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో పిల్లడుకాడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను తల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండేళ్లు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లని చూస్తానంటే తోనేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అట్టు పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చామా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తామని అక్కడే పడునా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నన్ను ట్రాన్ లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చిన మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆట పరిగేస్తాడు ఏంటంటే లిస్ట్లో కేటీఆర్ ఉన్నారు నేను కూడా ఆ లో ఉంటాను అయ్యో ఏం నీ చెప్తే అన్న కొంచెం పోనని పోనీ ఆశమ్మా ఏం చేయడం ఆశతో పరిగెత్తాం పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దాటి నుంచి ఇంకో దాడి నుంచి మేడం అసలు విషయం చెబుతామని గవర్వే పరిగెత్తా పట్టే పడదాను ఈ వయసులో పరిగెత్తాను పరిగెత్తే తలసం చేసుకున్నాడు థ్యాంక్ యూ అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు గట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా మీకు ఏటీఆర్ సమాధానం చెప్పచ్చు మిస్ ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు